హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో కిలాడి గర్ల్స్ సక్సెస్ పార్టీ అయితే జరగబోతుంది. సో వీళ్ళకి ఏదో ఒక థీమ్ అయితే ఉండాల్సింది కాబట్టి ప్రతి ఆదివారం ఈసారి అయితే కిలాడి గర్ల్స్ సక్సెస్ థీమ్తో అయితే మన ముందుకు వచ్చేసారు. ఇక అమ్మాయిలు నార్మల్గానే వీళ్ళు ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ ఉంటారు. ఇక సక్సెస్ పార్టీ అంటే అమ్మ బాబోయ్, వీళ్ళు వేసుకున్న బట్టల్ని బట్టే అర్థమైపోయింది వీళ్ళు ఏ రేంజ్లో పార్టీ చేసుకోబోతున్నారా అన్నట్టుగా. ఇక రోహిణి అయితే ఏకంగా ఆ యొక్క ట్రోఫీనే తీసుకుని వచ్చేసి వాళ్ళ ముందు మరీ పెట్టి మరీ అబ్బాయిల్ని బాగా రెచ్చగొడుతున్నారనే చెప్పాలి. సో ఈ పార్టీ అయితే ఇంకా వేరే లెవెల్లో ఉండబోతుంది. ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఈగో తగ్గట్లేదు, వీళ్ళకి ఈగో తగ్గట్లేదు. అలాగే ఎవరికి వాళ్ళు రెచ్చిపోయి మరీ చేస్తున్నారనే అనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్. సో ఇక వచ్చేసరికి అమ్మాయిలనంతా అక్కడ కూర్చోబెట్టి ఉంటే ఇక హరి అండ్ అవినాష్ వచ్చేసి ఆ అమ్మ కెప్టెన్ అంటే రోహిణి అని అంటారు. ఏంటి ఏంటి అని అంటే మీరు కానీ సీజన్ 2కి కెప్టెన్ అయింటే బాగుండు కదా అని అంటూ ఉంటాడు అవినాష్. అప్పుడు హరి వచ్చి అరే ఈసారి ఆమెరా కెప్టెను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఓ అవునా, నువ్వే నా కెప్టెను అని చెప్పేసి అట్లా ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక వచ్చేసరికి శ్రీముఖికి ఏ పని ఉండదేమోనని నాకైతే అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఏ ప్రోగ్రాంలోనైనా ఎవరో ఒకరిని కలుపుతూనే ఉంటుంది. లాస్ట్ కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్లో వచ్చేసి పృథ్వీ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరినీ సీజన్ మొత్తము ఉన్నన్ని రోజులు వాళ్ళిద్దరిని కలిపేదానికి ట్రై చేస్తూనే ఉన్నట్టు ప్రతి ఎపిసోడ్లో వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉండేది. ఇక విష్ణుప్రియ ఎందుకు రాలేదో తెలియదు కానీ ఇక పృథ్వీ అయితే వచ్చేసాడు, కానీ విష్ణుప్రియ రాలేదు కాబట్టి ఇప్పుడు Nikhil అండ్ దేబ్జానీని కలిపేదానికి ప్రయత్నం చేస్తుందా ఏంటి అన్నట్టుగా ఈ నిఖిల్తో ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క అమ్మాయిని యాడ్ చేయడానికి సరిపోతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇక దేబ్జానీని అయితే దేబ్జానీని చూసి దేబ్జానీ మాటల్ని అలాగే ఆమె గెటప్ని ఇలా చూసి ఆ అమ్మాయితో మాట్లాడించడము, ఆ అమ్మాయిని ఎక్కువ హైలైట్ చేయడంగా అయితే జరుగుతూ ఉంది ఈ ఎపిసోడ్ మొత్తం. సో ఇదంతా ఒకటి ఉంటే ఇంకా ఒక గేమ్ అయితే ఆడబోతున్నారు. అక్కడ కొన్ని కప్స్ అయితే పెట్టేశారు. ఆ కప్స్ పెట్టేసి వాటిల్లో హాట్ వాటర్ పోస్తే ఎవరి ఫోటో వస్తుందో, అంటే అమ్మాయిలకు అమ్మాయే వస్తే వాళ్ళు గెలిచినట్టు, అబ్బాయికి అబ్బాయే వస్తే వాళ్ళు గెలిచినట్టు. ఇలా కాకుండా అంటే అలా అయితే ఒక పాయింట్ వస్తుందని చెప్తారు. ఇక అర్జున్ వచ్చేసి ఒక దాంట్లో వాటర్ పోస్తే అవినాష్ ఫోటో అయితే వస్తుంది. రే అర్జున్, అర్జున్కి అవినాష్ ఫోటో వచ్చిందా, అర్జున్కి అవినాష్ అంటే చాలా ఇష్టము అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక మన అవినాష్ అయితే ఇక చూసుకోండి, అబ్బా ఓవర్ యాక్షన్ ఇంకా పీక్స్లోకి వెళ్ళిపోయినట్టు. ఏ అర్జున్, అందుకే నన్ను నా కోసమే వస్తున్నావా స్టార్ మా పరివారంకి, వీక్ అంటే వారం మార్చి వారం వారం నా కోసమే వస్తున్నావా అన్నట్టుగా తనని పట్టుకొని గిరాగిరా తిప్పేస్తూ ఉంటాడు. ఏ నాటీ బాయ్ అని చెప్పేసి ఇలా అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా ఉంటుండగా ఇంకా దేబ్జానీని అయితే పిలుస్తుంది. దేబ్జానీ ఎవరికి ఎవరి ఫోటో వస్తుందా అని చెప్పేసి అందరూ వెయిట్ చేస్తుంటారు. ఇక ఇమ్మాన్యుయల్ ఫోటో కానీ వస్తే మీ ఇద్దరి లవ్ చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అది ఇమ్మాన్యుయల్ ఫోటో కానీ వస్తే ఇక మీ మీ పేరు చాలా హిట్ అవుతుంది అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఇక ఇమ్మాన్యుయల్ అయితే అక్క ఎవరిది రాదు, నాది దేబ్జానిదే వస్తుంది, చూసుకొని మా లవ్ చాలా ప్యూర్ పర్ఫెక్ట్ అన్నట్టుగా చెప్తూ ఉంటే తీరా చూసేసరికి వాటర్ పోసేసరికి ఇక Nikhil ఫోటో అయితే వస్తుంది. ఇక చూసుకోండి, ఇక Nikhil అనే debjani డాన్స్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక Nikhil ఊరుకుంటాడా? ఎవరితో అయినా హ్యాపీగా డాన్స్ అయితే వేస్తాడు కదా. ఇక హ్యాపీగా డాన్స్ అయితే మొదలు పెట్టేశాడనే చెప్పాలి. ఇక దాన్ని చూసిన ఇమ్మాన్యుయల్కి అయితే కడుపులో మంట అయితే తగ్గట్లేదు. ఇది నా పిల్లరా, నా పిల్లతో కూడా నువ్వే డ్యాన్స్ వేస్తున్నావు అన్నట్టుగా పాపం ఏడుస్తూ ఒక మూల కూర్చొని చెప్తూ ఉంటాడు, ఆ పిల్ల నాదిరా నాదిరా అని. ఇలా అయితే ఫన్ ఫన్గా ఈ వారం అయితే జరగబోతుంది స్టార్ మా పరివారం. సో వచ్చిన ఆడపిల్లలు ఎవ్వరూ తగ్గరు కాబట్టి ఇక వేరే లెవెల్లో ఫన్ అయితే ఉండబోతుంది. ఇక పృథ్వీ అయితే కామ్గా నవ్వుకుంటూ ఉన్నాడు. ఈ వీడియో అంతా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.